ఒసై కోడలా, ఉన్నావా లేవా?
ఇది ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది. ఈ సచ్చన్న పోదు. ఆ అత్తమ్మ ఏమైంది?
ఈ గిలాసుల నీళ్ళు తెచ్చిన మొహం మీద కొట్టు.
సరే అత్తమ్మ.
ఇక్కడి ఒసై నీళ్ళు ముఖం మీద కొడతావేంటే?
నువ్వే కదా అత్తమ్మ ముఖం మీద కొట్టమన్నావు.
ఒసై అలా అర్థం చేసుకున్నావా?
అవునత్తమ్మ.
నిన్నెట్లా పెళ్లి చేసుకున్నాడో వామ్మో నా కొడుకు. మళ్ళా వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుర్రంట.
నన్నేమన్నాను గాని నా మొగుణ్ణేమనకు, మంచిగా ఉండదు.
అంటే ఏం చేస్తావే?
చూస్తావా?
నా జుట్టే పట్టుకుంటావాయే, నన్నే కొడతావాయే?
కొట్టకపోతే పోతే భయమా?
ఆగు నీ పని చెప్తా.
ఈ అత్తగోడలు ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు మొగోళ్ళు ఇంట్లో లేకపోతే. వీళ్ళ దగ్గర పనిచేస్తున్నందుకు నా చెప్తోటి నేనే కొట్టుకోవాలి. మా అయ్యగారు ముఖం చూసి పనిచేస్తున్న వీళ్ళు ఉంటే నేను ఎప్పుడో పర్. అమ్మగారు అట్లా కొట్లాడకుండా అమ్మ పరువు పోతుంది అమ్మ, అట్లా కొట్లాడకండి అమ్మగారు, అమ్మగారు ఆగండి ఆగండి,
నేను చెప్పు బిడ్డ, ఆగు నీ పని చెప్తా. ఇట్లయితే కాదు.
ఆపండి అమ్మా, ఆపండి అమ్మా, దండం పెడతా, ఆపండి అమ్మా, ఆపండి అమ్మా, అమ్మగారు ఆపండి అమ్మా, ఆపండి అమ్మగారు, గారు ఆపండి, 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 ఆపండి. అబ్బా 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 అమ్మగారు అబ్బా ఓ బాబా అమ్మగారు ఆపండి ఆపండి.
అత్తమ్మ ఆగు, దెబ్బ తాకింది.
అవును కోడలా, నీకు కూడా తాకింది. చాలు ఈరోజు, మళ్ళా రేపు కొట్లాడుకుందామే.
సరే అత్తమ్మ.
సరే తిందాంపా.
పద అత్తమ్మ.
ఎంత కొట్లాడినా అత్తగోడలు ఒకటే రప్ప, నాల మధ్యలో పోయిన వాళ్ళు నాలాంటి వాళ్ళు అవలగాళ్ళు.